జిల్లాల అందరికంటే పెద్ద ఆఫీసర్ ఎవరున్నారంటే అది కలెక్టరే. జిల్లాల అయ్యేటి పనులన్నీ కలెక్టరే చూసుకోవాల్సి వస్తుంది. ఐపీఎస్ల కాడ నుంచి అటెండర్ల దాకా ప్రతి ఒక్కళ్ళు సెల్యూట్ చేయాల్సిందే. అన్నిటి మీద పవర్లుంటాయి కలెక్టర్కు. అవసరమైతే గవర్నమెంట్ వాళ్లకు సలహాలు సూచనలు కూడా ఐఏఎస్ అధికారులే ఇస్తుంటారు. అగో అసొంటి ఓ ఐఏఎస్ అధికారిని ముచ్చట పట్టుకొచ్చిన ఇక ఆలస్యం చేయకుండా చూసేర్రి.
సీనియర్ ఐఏఎస్ అధికారి Smita Sabharwal మేడం పానం నిమ్మలమైనలా కావచ్చు పోండ్రి. ఎందుకంటే ఘోష్ కమిషన్ రిపోర్టు మీద మేడం కోర్టుకు పోతే వాళ్ళు ఇచ్చిన సాక్ష్యాలతోని ఆమె మీద నిందలేయలేము, ఎటువంటి చర్యలు తీసుకోవద్దని కుల్లం కుల్ల చెప్పింది తెలంగాణ హైకోర్టు. అయితే పోయిన కార్ పార్టీ సర్కారు ఉన్నప్పుడు కాళేశ్వరం కట్ట మీద కమిషన్లు తిన్నారు, లక్షల కోట్ల రూపాయలు కమాయించిర్రని షెయి పార్టీ సర్కారు వాళ్ళు కోర్టుకు పోయిర్రు, పీసీ ఘోష్ కమిషన్ తోని విచారణ చేపించారు. గా కాళేశ్వరం కట్ట కట్టేటప్పుడు మేడం కూడా అంత తిరిగి అరుచుకున్నది, ఆఫీసర్లు ఇంజనీర్లతోని మీటింగులు పెట్టింది, ఎప్పటికప్పుడు సర్కారు వాళ్లకు అన్ని పూసగుచ్చింది. ఆమె మీద కూడా యాక్షన్ తీసుకోవద్దని ఘోష్ కమిషన్ రిపోర్టులో రాసి కోర్టుకిస్తే చల్ నాదే ఉంది, అంత సర్కారు వాళ్ళు చెప్పినట్టే చేసినా, అన్ని వివరాలు ఎప్పటికప్పుడు సర్కారు వాళ్ళకి ఇచ్చిన, అందులో నా తప్పే ఉన్నదని మేడం సుత హైకోర్టుకు పోయి పిటిషన్ వేసి వచ్చింది. ఇంకేముంది, మేడం వేసిన పిటిషన్ తిరిగేసిర్రు, ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు మీద కమ్మలు మారేసిర్రు. అన్ని చూసినాక అందులో ఉన్న ఆధారాలతో ఆమెనేం అనలేమని కుల్లం కుల్ల చెప్పింది అన్నట్టు తెలంగాణ హైకోర్టు. అయితే కాళేశ్వరం కట్టేటప్పుడు సీఎం ఆఫీసులో ముఖ్యమైన ఆఫీసర్ మేడమే. అవసరమైతే హైదరాబాద్ కెంచి గాలి మోటార్ ఎక్కిపోయి కట్ట పనులన్నీ సగబెట్టి వచ్చింది కూడా ఆమెనే. అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళకి అంత దగ్గరున్నది కాబట్టి ఆ రిపోర్టులో గిన్నిగానం ముచ్చట్లు రాసిర్రు అనుకొస్తురట చాలా మంది. ఇగిప్పటికైతే మేడం మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు సార్లే చెప్పారు కాబట్టి జరంత నిమ్మలమైన కావచ్చు. కానీ సిబిఐ వాళ్ళు వచ్చినాక ఈ కేసు ముచ్చట మళ్ళేం మలుపు తిరుగుతుందో ఏమో చూడాలే.